Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు యూట్యూబ్ ద్వారా 400 కోట్లు సంపాదించుకున్న గౌరవ చౌదరి యొక్క సక్సెస్ స్టోరీ గురించి మనము తెలుగుని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. 100 కోట్ల విలువైన ఇల్లు. ఇది సెంటెన్స్లో అవసరం లేదు, just it's a phrase. A house worth 100 crores. గడప దాటి ఆవరణలోకి వస్తే, గడప దాటి ఆవరణలోకి వస్తే అనేది ఇఫ్ క్లాజ్లో ఉండాలి. If probable condition. If you cross the threshold and enter the premises, అతి ఖరీదైన కార్లు 20 దాకా కనిపిస్తాయి. You will see up to 20 expensive cars. ఎలాంటి కార్స్ అక్కడ Benz, Rolls Royce, Range Rover, Porsche వంటి అని ఇచ్చారు కదా, దాన్ని cars like Benz, Rolls Royce, Range Rover, Porsche అట్లా. If you cross the threshold and enter the premises, you will see up to 20 expensive cars like Benz, Rolls Royce, Range Rover, Porsche. ఇంట్లో ప్రతి ఒక్కరి దగ్గర బంగారు iPhone. Everyone in the house has a golden iPhone. చెప్తుంటే ఎంతటి విలాసవంతమైన జీవితాలో వారివి అనిపిస్తుంది కదా, అనిపిస్తుంది. It seems that their lives are very luxurious కదా అంటే ఒక క్వశ్చన్ ట్యాగ్ వేసుకోవాలి. Isn't it? It seems that their lives are very luxurious, isn't it? యూట్యూబ్లో వీడియోలు చేస్తూ అవన్నీ సంపాదించుకున్న గౌరవ్ చౌదరిది ఒకప్పుడు పేద కుటుంబం. Gaurav Chaudhary once belong to a poor family అనే సెంటెన్స్లో గౌరవ్ చౌదరికి ఆయన ఆ అట్రిబ్యూషన్స్ ఏమేం చేశాడనేది ఇక్కడ హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ వేద్దాం. Gaurav Chaudhary who earned everything just by making videos on YouTube once belong to a poor family. 2.5 కోట్ల మందికి నెట్లో టెక్ విశేషాలు బోధిస్తూ దాదాపు 400 కోట్ల రూపాయలు ఆర్జించిన గౌరవ్ గెలుపు పాఠం ఇది. This is the winning lesson of Gaurav. ఈ గౌరవ్ దగ్గర ఈయన ఏం చేశాడనే వాక్యాన్ని మళ్ళా హూతో ఒక subordinate clause. Who earned nearly 400 crore rupees ఏం చేయడం ద్వారా? By teaching tech skills to 2.5 crore people on the net. చేతి నిండా డబ్బు ఉన్నవారే జీవితంలో విజయం సాధించగలరని ఎవరైనా అంటే అది తప్పే. ఎవరైనా అంటే అంటే అన్నట్లయితే అంటే ఇఫ్ క్లాస్తో మొదలు పెట్టాలి. If anyone says that only the people who have handful of money can achieve victory, it is wrong.
మెదడులో ఒక ఆలోచన, గుండెల నిండా ధైర్యం, లక్ష్యంపై గురి ఉన్నవారు నిరుపేదలైనప్పటికీ ఎప్పుడో ఒకసారి గెలుపు జెండా ఎగరేస్తారు. The persons who have an idea in their mind, courage in their heart and aim at their goal, though they are poor, sometimes will raise the flag of victory. మన దేశంలో టాప్ టెక్ గురువుగా పేరు సంపాదించిన గౌరవ్ జీవితమే దీనికి ఉదాహరణ. The life of Gaurav, who earned the name of top tech guru in our country, is an example for this. రాజస్థాన్లోని అజ్మేర్లో ఓ చిన్న రేకుల ఇంట్లో ఉంటూ వీధి చివరన కిరాణా షాప్ నడిపేవాడు గౌరవ్ తండ్రి. నడిపేవాడు అంటే యూజ్ టు, పాస్ట్ హ్యాబిట్ తీసుకోవాలి. Gaurav's father used to run a provisions store వీధి చివరన, at the end of the street, రాజస్థాన్లోని అజ్మేర్లో ఓ చిన్న రేకుల ఇంట్లో ఉంటూ, staying in a thatched house in Ajmer, Rajasthan. వాళ్ళ బంధువులేమో ఖరీదైన బట్టలు వేసుకుని కార్లలో తిరిగేవారు. Their relatives, ఇక్కడ కూడా తిరిగేవారు అంటే మళ్ళీ యూజ్ టు రావాలి. Their relatives used to wear costly dresses and move in the cars. వాళ్ళలా మనకెందుకు లేవని తల్లిని అడిగేవాడు Gaurav. Gaurav used to ask his mother why we didn't have like them. తమకి బంధువులకి మధ్య అంతరానికి కారణం డబ్బే అన్న సంగతి అతనికి అర్థమైంది. అతనికి అర్థమైందితో మొదలు పెడదాం. He understood that ఏమిటంటే the money was the reason for the gap. The money was the reason for the gap between them and their relatives. వారికి వారి రిలేటివ్స్కి మధ్యలో అనడానికి between them and their relatives. Gaurav ఆసక్తిని లెక్చరర్లు గుర్తించి ఎలక్ట్రానిక్స్ చదువుకోమని ప్రోత్సహించారు. గుర్తించారు. టూ వర్బ్స్ ఉన్నాయి. Gaurav lecturers recognized his interest in electronics and encouraged him to study it. అతని తండ్రి మాత్రం ఇంటర్ అయ్యాక ఏదో ఒక ఉద్యోగంలో పెట్టొచ్చని కొడుకును దుబాయ్ తీసుకెళ్ళాడు. But his father took him to Dubai, ఎందుకంటే with an intention of keeping him in any job. But his father took him to Dubai with an intention of keeping him in any job. ఏదైనా ఒక ఉద్యోగంలో ఉంచవచ్చన్న ఉద్దేశంతో.
అక్కడ పనిచేయడానికి ఇష్టపడని గౌరవ్ చదువు మీద దృష్టి పెట్టి బిట్స్ పిలానీలో మైక్రో ఎలక్ట్రానిక్స్లో సీటు సంపాదించి దుబాయ్ క్యాంపస్లో చేరాడు. ఇక్కడ కొంచెం సెంటెన్స్ పొడవుగా ఉంది, ఒక్కొక్క పార్ట్ తీసుకుందాం. అక్కడ పని చేయడానికి ఇష్టపడని Gaurav, Gaurav who did not like to work there, చదువు మీద దృష్టి పెట్టి కాన్సన్ట్రేటెడ్ ఆన్ ఎడ్యుకేషన్, బిట్స్ పిలానీలో మైక్రో ఎలక్ట్రానిక్స్లో సీటు సంపాదించి and achieved seat in BITS and joined in micro electronics in Dubai campus. మొత్తం సెంటెన్స్ మొత్తం ఒకసారి తీసుకుంటే, Gaurav who didn't like to work there concentrated on education and achieved seat in BITS and joined in micro electronics in Dubai campus. ఆ సమయంలో గౌరవ్కి లెక్చరర్లు, స్నేహితులు ఆర్థికంగా సహాయపడ్డారు. డ్యూరింగ్ that period, ఆ సమయంలో అంటే ఒక సర్టన్ పీరియడ్ తీసుకుంటున్నాం. During that period his lecturers and friends helped him financially. దానికి తోడు పార్ట్ టైం ఉద్యోగం చేసి అతను ఫీజులు కట్టుకునేవాడు. ఇక్కడ మళ్ళీ యూజ్ టు వచ్చింది. దానికి తోడు besides that he used to do a part time job and pay fees. 2012లో చదువు పూర్తి చేసిన తర్వాత కొంతకాలం దుబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్లో సర్టిఫైడ్ సెక్యూరిటీ సిస్టమ్స్ సర్వీస్ ఇంజనీర్గా పనిచేశాడు. After he had completed his education, education పూర్తయిన తర్వాత అన్నప్పుడు మనము ఆఫ్టర్ his education అని చెప్పొచ్చు షార్ట్కట్లో, లేదు సెంటెన్స్ క్లాజ్ పెట్టుకుంటే after he had completed his education, అతను కొంతకాలం దుబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్లో సర్టిఫైడ్ సెక్యూరిటీ సిస్టమ్ సర్వీస్ ఇంజనీర్గా పనిచేశాడు. He worked in Dubai police department as certified security system engineer for some days. ఆ సమయంలో తనకొచ్చిన రకరకాల సందేహాలను తీర్చుకోవడానికి యూట్యూబ్లో వీడియోల మీద ఆధారపడేవాడు. మరలా ఇందాక ఒకసారి వచ్చింది చూడండి, ఆ సమయంలో అన్నప్పుడు డ్యూరింగ్ that period అతను ఆధారపడేవాడు. He used to watch YouTube videos to get his doubts clarified. He used to watch YouTube videos to get his doubts clarified. ఆ క్రమంలోనే తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాలనుకున్నాడు. In that process he too wanted to start a YouTube channel. 3 ఏళ్లు పనిచేసి అప్పులన్నీ తీర్చాక 2015లో ఉద్యోగం మానేసి టెక్నికల్ గురూజీ పేరిట యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాడు. 3 ఏళ్లు పనిచేశాడు. He worked 3 years, అప్పులు తీర్చాడు. And cleared all his debts. ఉద్యోగం మానేశాడు. He resigned his job in 2015.
YouTube channel ప్రారంభించాడు టెక్నికల్ గురూజీ పేరు మీద. And started a channel named Technical Guruji. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చూడండి. He worked 3 years and cleared all his debts. He resigned his job in 2015 and started a channel named Technical Guruji. దాని ద్వారా మార్కెట్లోకి కొత్తగా వచ్చే ఫోన్లు, ల్యాప్టాప్లు, కార్ల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. Through the channel he started telling about phones, laptops and cars which come into market newly. అర్థం కాని సాంకేతిక విషయాలను సైతం సింపుల్ హిందీలో వివరించడం అతని ప్రత్యేకత. His speciality is to explain in simple Hindi even technical words that are not understood. His speciality is to explain in simple Hindi even technical words that are not understood. కొత్తగా వచ్చే ఫోన్లు, వాటి ప్రత్యేకతలు, బ్యాంకింగ్ మోసాలు, డిజిటల్ స్కామ్లు వంటి వాటి గురించి గౌరవ్ చెప్పే విషయాలన్నీ సామాన్యులకు చక్కగా అర్థమవుతాయి. All the things that Gaurav explains, Gaurav వివరించే అన్ని విషయాలు దేని దేని గురించి చెప్తాడంటే about the new phones and their features, banking frauds and digital scams are well understood by common people. అందుకే గౌరవ్ ఛానల్ జనాల్లోకి త్వరగా వెళ్ళింది. That's why Gaurav channel went to masses quickly. క్రమంగా యూట్యూబ్లో సబ్స్క్రైబర్లతో పాటు ఆదాయం కూడా పెరుగుతూ వచ్చింది. Quickly, gradually not only subscribers but also income have been increased. ప్రస్తుతం 2.5 కోట్ల మంది సబ్స్క్రైబర్లతో దేశంలోనే అత్యధిక మంది చందాదారులున్న టెక్ యూట్యూబర్గా గౌరవ్కి గుర్తింపు ఉంది. Gaurav has recognition as top tech YouTuber in the country with 2.5 crore subscribers. యూట్యూబ్లో రోజు ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తుంటాడు. He posts or he uploads a video daily about something. టెక్నాలజీలో వస్తున్న మార్పులను ప్రతి ఆదివారం వివరిస్తుంటాడు. He explains the changes in technology on every Sunday. YouTube ద్వారా ఇప్పటికే దాదాపు 400 కోట్లు సంపాదించిన గౌరవ్ ప్రతి నెల కోటి రూపాయల ఆదాయం కళ్ళజూస్తాడు, అంటే ఆదాయం వస్తుంది అని. Gaurav, who has earned 400 crores already, receives 1 crore every month. చిన్నతనంలో తమకు ఏమేమి లేవని ఫీల్ అయ్యాడు అవన్నీ సమకూర్చుకున్నాడు. He provided himself whatever he missed in his childhood.